హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో అయితే నేను ఆన్లైన్లో కొన్ని సీడ్స్ అయితే తెప్పించానండి. వాటి గురించి అలాగే మన గార్డెన్లో మనం ఎప్పటికప్పుడు ఇలా సీడ్స్ కొనుక్కోక్కర్లేకుండా సీడ్స్ని ఏ విధంగా మనం కలెక్ట్ చేసుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడైతే గార్డెనింగ్ చేయడానికి చాలామంది ముందుగానే ప్లాన్ చేసుకుని టెర్రస్ని అంతా కూడా రెడీ చేసుకుంటున్నారు. అంటే నీట్గా పెయింటింగ్స్, ముగ్గులు అవి పెట్టుకుని ఒక ప్లాన్ ప్రకారం అన్నీ కూడా సెట్ చేసుకుంటున్నారు. అంటే టెర్రస్ పైకి వచ్చేసరికి చాలా ఆహ్లాదకరంగా ఉండే విధంగా. కానీ అందరూ అలా చేయలేరు కదా, ఒక్కసారి అంత ఖర్చు పెట్టి చేసుకోవడం అనేది అందరికీ సాధ్యం కాదు. అలాంటప్పుడు చిన్నగా అంటే మన బడ్జెట్కి సరిపడగా చిన్న చిన్న కుండీలు లేదంటే టబ్స్ తోటి కొంచెం మొత్తంలో స్టార్ట్ చేసుకుని అలాగా నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్ళొచ్చు. నేనైతే అలానే చేశాను. ముందుగా అయితే నేను కేవలం ఒక అంజీరు, ఒక డ్రాగన్, ఒక మందార మొక్కతో స్టార్ట్ చేసి అలాగా ఆ తర్వాత కొన్ని పూల మొక్కలు అయితే పెట్టుకున్నాను. నెమ్మదిగా బీరకాయలు, వంకాయలు, ఆనపకాయ పాదులు అలాంటివి పెట్టి మా అవసరాలకు సరిపడగా ఏవో కొన్ని కూరగాయలు పెంచుకుంటే సరిపోతుందిలే అని అనుకున్నాను. అదేవిధంగా ఇప్పటివరకు అయితే నేను మేం తినే అంటే మా ఇంట్లో వాడే కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు ఇలా ఈ విధంగానే కొన్ని మొక్కలను అయితే పెట్టుకున్నాను. ఎటువంటి పురుగు మందులు వాడకుండా కనీసం వారంలో రెండు మూడు రోజులైనా ఆర్గానిక్గా పండించిన కూరగాయలు తినాలి అని ఈ విధంగా కొన్ని కూరగాయలు అయితే నేను ముందుగా స్టార్ట్ చేసి వాటిని పెంచుకుంటూ వచ్చాను. ఆ తర్వాత అయితే అవి పెంచి మొత్తం అంతా కూడా వారానికి సరిపడగా అయితే ఇప్పుడైతే మేమైతే మా గార్డెన్లో కూరగాయలే మేము వాడుకుంటున్నాము. ఇప్పుడైతే ఎప్పుడు అవేనా కూరగాయలు, కొత్త వెరైటీస్ అయితే ట్రై చేద్దాం కదా అని అనిపించి ఇలా నేనైతే ఆన్లైన్లో సీడ్స్ అయితే తెప్పించడం మొదలుపెట్టాను. ఈ సీడ్స్కి అయితే చాలా ఎక్కువగానే ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే కొంతమందికి వాళ్ళున్న ఏరియాని బట్టి ఇలా ఎక్కువ వెరైటీస్ అయితే దొరకవండి, చాలా తక్కువ వెరైటీసే ఉంటాయి. నేనైతే ఆన్లైన్లో రెడ్ క్యాబేజ్, కాశీ టమాటా, నాటు టమాటా, వింగ్డ్ బీన్స్లో రెండు రకాలు, చిక్కుళ్ళు, క్లవ్ బీన్స్, ఇంకా కణుపు చిక్కుడు, బెండలో అయితే మూడు రకాలు తెప్పించా. స్టార్ బెండ, వన్ ఫీట్ బెండ, అలాగే రెడ్ బెండ, ఇంకా ఆనప అంటే సొరకాయల్లో ఫైవ్ ఫీట్ సొర అని ఒకటి ఉంటే ఆ వెరైటీ కూడా తెప్పించాను. ఇంకా గుత్తుబీర, కాకరలో రెండు రకాలు, ఇంకా చాలా ఆకుకూరలు, కొన్ని పువ్వుల విత్తనాలు కూడా తెప్పించాను. ఇలా ఇరవై ఐదు వరకు రకాలైతే తెప్పించాను. ఈసారి తెప్పించిన ఈ సీడ్స్లో అయితే కొన్ని పాదులు అయితే పెట్టానండి. అలాగే బెండ కూడా పెట్టాను. అవైతే పెట్టినవి అయితే చాలా బాగా వచ్చాయి. అలాగే నేను ఇంతకుముందు కూడా ఆన్లైన్లో కొన్ని వంగనార్లు, అదే వంగ విత్తనాలు, ఇంకొన్ని బెండ అలాగా కొన్ని అయితే తెప్పించాను. అవి కూడా చాలా ఎక్కువగానే కాస్ట్ అయితే అయ్యింది. కానీ వాటిలో వంకాయలు విత్తనాలు అయితే కొంచెం పర్వాలేదు, బాగానే వచ్చాయి. కొన్ని సీడ్స్ అయితే సరిగా రాలేదు. ఈసారి తెప్పించినవైతే చాలా బాగా వచ్చాయి. అదేవిధంగా ఆకాకర దుంపలు కూడా తెప్పించి అవి పెట్టి రెండు నెలలు అవుతుంది, కానీ ఇప్పటి వరకు అసలు ఆ మొలకలు తీగలు కానీ ఏమీ రాలేదు. అవి ఎప్పటికి వస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నాను. నేను ఇప్పటి వరకు తెప్పించిన విత్తనాలన్నీ కూడా వీళ్ళు అయితే యూట్యూబర్స్ అండి. వీళ్ళు కూడా యూట్యూబర్స్ దగ్గర నుంచి ఈ విత్తనాలు అయితే నేను తెప్పించాను. వీటికి పెట్టిన ఖర్చును చూస్తే నాకు ఇప్పుడైతే అనిపిస్తుంది, ప్రతిసారి ఈ విధంగా మనం మనకు చెట్టుకు కాసిన ఒక కాయని అదేవిధంగా అలా వదిలేసి సీడ్స్ కలెక్ట్ చేసుకోవాలి. లేదంటే ఇలా ప్రతిసారి కూడా మనం సీడ్స్ కొనుక్కోవాలి అంటే చాలా ఖర్చు అవుతుంది కదా. మన దగ్గర లేని వెరైటీస్ కొనుక్కోవచ్చు, కానీ ఉన్న వాటి నుంచి సీడ్స్ కలెక్ట్ చేసుకోవడం అనేది మనకి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈరోజైతే మనం విత్తనాలను ఏ విధంగా కలెక్ట్ చేసుకుని ఎలా సేవ్ చేసుకోవాలో చూద్దాం. అలాగే గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేస్తే వాళ్ళు చేసిన దానికి ఫలితం అనేది ఉంటుంది. అలాగే మనం గార్డెనింగ్ స్టార్ట్ చేయాలంటే ఎక్కువ మొత్తంలో ఒకసారి పెట్టుబడి పెట్టి చేయాల్సిన అవసరం లేదండి. మనం ఒకటి రెండు కుండీల్లో పెంచుకుంటూ ఉన్నా మొదలు పెడితే మనకి ఒక అవగాహన అనేది వస్తుంది. సీడ్స్ కలెక్ట్ చేయడం కోసం అయితే నేను వంకాయల్లో మనకి నచ్చిన వెరైటీ అయితే మనం వాటిని బాగా తయారయ్యే వరకు అలాగా కొయ్యకుండా చెట్టునే వదిలేసేయాలి. అవి చక్కగా ఎల్లో కలర్లోకి వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే గ్రీన్ చారల వంకాయ అండి. ఇది ఇలా సాఫ్ట్గా మెత్తగా అయిపోయింది. ఇంతవరకు అయ్యేదాకా ఉంచాల్సిన అవసరం లేదు. కొంచెం ఎల్లో కలర్లోకి మొత్తం కాయంతా కూడా పసుపు రంగులోకి వచ్చేసిన తర్వాత దానిని మనం కోసేసుకుని సీడ్స్ కలెక్ట్ చేసుకోవాలి. వంకాయ చెట్లు అయితే మనం ఒకసారి పెడితే వాటికి ఎలాంటి తెగుళ్ళు రాకుండా ఉంటే అవి రెండు సంవత్సరాల వరకు మనకి కాపునిస్తాయండి. ఇలా మనం ఈ చెట్లు నచ్చిన వెరైటీ ఎక్కువ వెరైటీస్ అవి వేసుకున్నప్పుడు మనం ఒక్కొక్క కాయ ఈ విధంగా సీడ్స్ కలెక్ట్ చేయడం కోసం వదిలేస్తే ఆ తర్వాత మనం నారు కొనుక్కొని వేసుకోవాల్సిన అవసరం, సీడ్స్ తెప్పించుకోవాల్సిన అవసరం ఉండదండి. ఎందుకంటే మనకి నచ్చిన వెరైటీ మన లోకల్లో దొరకవచ్చు, దొరక్కపోవచ్చు. కాబట్టి మనం ఈ విధంగా సీడ్స్ అనేవి సేవ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి అయితే మన పోపుల డబ్బాలో ఉన్న ఎండుమిర్చి ఉంటాయి కదా, వాటిని వేసినా సరిపోతుంది. ఇదైతే తెల్ల వంకాయ అండి. ఈ విధంగా కాయ మొత్తం ముదిరిపోయి ఇలా పసుపు రంగులోకి వచ్చిన తర్వాత మనం కట్ చేసుకోవాలి. అదేవిధంగా చెట్టుకి ఉంచేస్తే అది పండిపోయి కుళ్ళిపోయి పాడైపోయే అవకాశం కూడా ఉంటుంది. మనం మెత్తగా అయ్యే వరకు ఉంచకుండా ఈ విధంగా గట్టిగా ఉన్నప్పుడే మనం కట్ చేసేసుకుని సీడ్స్ సేవ్ చేసుకోవాలి. ఇవైతే చిన్నవి గుత్తి వెరైటీ, గుత్తి వంకాయ వెరైటీ అండి. ఇది ఇంకా తయారవ్వలేదు. అలాగే ఈ పర్పుల్ వెరైటీలో పొడవు వంకాయలు ఉంటాయి కదా, ఇవి కూడాను ఇలా సీడ్స్ కోసం కొన్ని అయితే వదిలేసాను, అవైతే ఇంకా రెడీ అవ్వలేదు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఎక్కువ వంకాయ మొక్కలు ఒకచోటే ఉన్నాయి. ఇవి చెట్టుకి పండిన కాయ అదే పడిపోయి, అంటే చూసుకోకుండా అది వదిలేస్తే ఈ విధంగా విత్తనాలు అయితే వచ్చేసాయి.
ఇది కూడా గుత్తి వంకాయ వెరైటీ. ఇవి ఇంకా తయారవ్వలేదు. ఇవి ఇంతకు ముందు అయితే కొన్ని చూసుకోకుండా వదిలేసి ఇలా పెట్టి మర్చిపోయాము. అవైతే ఇలా ఎండిపోయాయి. వీటిలో ఉన్న విత్తనాలను మనం వేసేసినా అవైతే వెంటనే వచ్చేస్తాయి. ఇవి చాలా ఫాస్ట్గా వస్తున్నాయండి. మనం బయట నుంచి తెప్పించుకునే విత్తనాలు అవి ఎప్పుడు తీసినవి ఉంటాయో ఏమో కదా. మనం ఇలా ఈ విధంగా వెంటనే తీసి వేసినవైతే అవి చాలా బాగా వస్తున్నాయి. నేను చూపిస్తాను మీకు చివరిలో. ఒక విత్తనం అయితే నేను వేశాను. ఇదైతే ఏనుగు దంతం బెండండి. ఇది ఇంతకుముందు ఒక కాయ అయితే కలెక్ట్ చేశాను. ఇది చాలా చిన్నగా ఉంది, ఇంకా తయారవ్వలేదు. ఇలా బీరకాయ కూడా వదిలేస్తే అది ఎండిపోయి సీడ్స్ తయారవుతాయి. నేనైతే ఇప్పటివరకు కలెక్ట్ చేసినవి ఇవ్వండి. అలాగే కొన్ని బంతి పువ్వులు అవి కూడా ఉన్నాయి. చిక్కుళ్ళు అయితే మూడు రకాలైతే ఉన్నాయి. అలాగే బెండలు రెండు రకాలు ఉన్నాయి. ఇది బీరకాయ అండి. దీనిని ఓపెన్ చేస్తే అసలు ఎన్ని సీడ్స్ వచ్చాయో చూస్తే మనకే ఆశ్చర్యం వేస్తుంది. మనం తెప్పించే సీడ్స్కి ఎంత ఖర్చు పెడుతున్నా ఒక బీరకాయ నుంచి ఎన్ని సీడ్స్ వస్తాయి అనేది చూస్తే చూడండి ఎలా వచ్చాయి. చాలా విత్తనాలు అయితే వచ్చాయి. అసలు చాలా విత్తనాలు వచ్చాయి. వీటిని మనం జాగ్రత్తగా సేవ్ చేసుకుంటే రెండు సంవత్సరాల వరకు బీరగింజలు అయితే మనం కొనాల్సిన అవసరం ఉండదు. మీరు మా ఛానల్ మరోసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. మిగిలిన విత్తనాలన్నీ ఎండిన తర్వాత మనం వాటి సీడ్స్ తీసుకుంటే సరిపోతుంది. కానీ కొంచెం వంకాయ విత్తనాలు అయితే కాస్త టైం పడుతుందండి. వీటికి ఈ విధంగా పండిపోయి చూస్తున్నారు కదా విత్తనాలు ఎలా తయారయ్యాయో. ఇలా అయిన వాటినైతే మనం సీడ్స్ ఏ విధంగా కలెక్ట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి కొంచెం నీళ్ళనైతే తీసుకోవాలండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఈ వంకాయను కూడా దీనిలో వేసుకుని ఇది మొత్తం కూడా గింజలన్నీ కూడా బయటికి ఈ నీళ్ళల్లోకి వచ్చేసే విధంగా చేత్తో ఈ విధంగా చేస్తూ మనం బాగా కలిపితే ఇలా గింజలు అనేవి సపరేట్ అయిపోతాయి. గుజ్జు అనేది విడిగా వచ్చేసి నీళ్ళల్లో కలిసిపోతుంది. ఈ వంకాయ గుజ్జులో నుంచి విత్తనాలు అనేవి సపరేట్ అయ్యే విధంగా మనం చేతితో ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఉంటే ఇలా మొత్తం కూడా ఈ గుజ్జు వాటర్లో మిక్స్ అయిపోయి ఇలా కొంచెం ఎక్స్ట్రాగా ఉన్న వాటిని, తొక్కల్లాగా ఉన్న వాటిని తీసి పడేయాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత మనకి ఈ గింజలు అనేవి అడుక్కి వచ్చేస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా గింజలు అనేవి ఎలా వచ్చేస్తున్నాయో. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం సేపు ఒక నిమిషం పాటు అలా వదిలేస్తే మనకి గింజలన్నీ మొత్తం కూడా అడుగుకి వచ్చేసి ఇలా ఈ పైన ఉన్న ఈ గుజ్జు ఇదంతా కూడా పైకి తేరుకుంటుంది. అప్పుడు ఈ విధంగా మనం వాటర్ అయితే వంపేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గింజల్లో మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకుని ఇంకా రెండు మూడు సార్లు బాగా మిక్స్ చేసుకునే విధంగా ఆ నీళ్ళని వంపేసుకుంటే మనకి విత్తనాలు అనేవి క్లియర్గా ఈ విధంగా ఉంటాయండి. ఇప్పుడు మనం టీ వడకట్టుకుంటాం కదా, దానిలో వేసుకుని ఈ నీళ్ళన్నీ కూడా పోయే వరకు పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఇలా గట్టిగా ఉన్న కాయను తీసుకుని దానికి తొడుమును కట్ చేసేసుకుని దీనిని చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మనకి ఇలా విత్తనాలు కలెక్ట్ చేయడం అయితే కాస్త మెత్తగా ఉన్న కాయ అయితే మనకి ఈజీగా ఉంటుంది, కానీ అది ఒక్కొక్కసారి పాడైపోతాయి. అంతవరకు చెట్టుకి అలానే వదిలేస్తే దానిలోకి పురుగులు, ఫ్రూట్ ఫ్లైస్ అవి వచ్చి గుడ్లు అవి పెట్టేసేసి అది పాడు చేస్తుంది. ఇలా గట్టిగా ఉన్న కాయ అయితే మనకి కొంచెం విత్తనాలు తీయడం ఈ విధంగా శ్రమగా అనిపిస్తుంది, కానీ ఇవైతే పాడవకుండా విత్తనాలు కూడా బాగుంటాయి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విత్తనాలన్నిటినీ కూడా ఇలా తీసుకోవాలి. ఇలా విత్తనాలు కలెక్ట్ చేయడం కొంచెం శ్రమగా అనిపించినా కాస్త ఓపిక చేసుకుని ఈ విధంగా చేసుకుంటే మనం ప్రతిసారి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని అయితే ఉండదండి. అలాగే మన దగ్గర seeds collection కూడా మనకి చక్కగా నచ్చిన వెరైటీసు, ఎక్కువ వెరైటీస్ అయితే మనం ఈ విధంగా సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నా దగ్గర వంకాయలు అయితే ఆరు రకాల వరకు ఉన్నవి. అలాగే ఇంకొక రకం అయితే నేను కలెక్ట్ చేసుకుని వేరే చోట నుంచి తెచ్చుకుని విత్తనాలు అయితే వేసుకున్నాను. ఇంతకు ముందు అయితే ఇంకొన్ని వెరైటీస్ ఉన్నాయండి ఇవి కాకుండాను. అవైతే వాటిని ఈ విధంగా నేను కలెక్ట్ చేసుకోకపోవడం వల్ల బయట అయితే మనకి విత్తనాల రూపంలో దొరకడము కష్టమే. నారు తెచ్చుకున్నా మనం తెచ్చుకున్నవి ఎగ్జాక్ట్గా అదే విత్తనం వస్తుందనే నమ్మకం కూడా లేదు. ఇలా మనం కలెక్ట్ చేసుకునే ఈ సీడ్స్ అన్నిటినీ కూడా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకుని ఇంతకుముందు మనం ఏ విధంగా అయితే వడకట్టుకున్నామో అలా స్ట్రైనర్లో వేసుకుని ఒకసారి వడకట్టుకోవాలి. మనం ఎక్కడికైనా ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు మనకి నచ్చిన ఇలాంటి కూరగాయల విత్తనాలు ఏమన్నా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ఒక కాయ తెచ్చుకుని వాటిని కూడా మనం ఈ విధంగా సేవ్ చేసుకోవచ్చండి. నేను చాలా వరకు కూడా చాలా రకాల ఆ విధంగా తెచ్చుకున్నాను. ఇలా వడకట్టిన తర్వాత ఇందులో నీళ్ళన్నీ కొంచెం వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా ఒక టిష్యూ పేపర్లో వేసుకుని కొంచెం ఈ విధంగా అద్దినట్టు చేస్తే ఇందులో ఉన్న తడంతా కూడా పోతుంది. ఇలా తడి మొత్తం పోయిన తర్వాత ఇలా వదిలేస్తే ఇవైతే మొత్తం ఈ పేపర్కే అంటుకుపోతాయండి. కాబట్టి వెంటనే మనం ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న ఈ విత్తనాలన్నింటినీ కూడా మనం రెండు మూడు రోజులు నీడ పట్టునే ఆరబెట్టుకోవాలండి. ఎండలో మాత్రం అసలు పెట్టకూడదండి. మీరు కిచెన్లో, కిటికీలో కానీ బాల్కనీస్లో కానీ అలా షేడ్ వచ్చే చోట మాత్రమే పెట్టుకుంటే ఇవి రెండు మూడు రోజులకి మొత్తం కూడా తడి ఆరిపోయి చక్కగా ఎక్కడా తేమ లేకుండా మనకి విత్తనాలు అయితే రెడీ అవుతాయి. ఈ విధంగా వంకాయల్లో రెండు రకాలు కూడా నేను కలెక్ట్ చేసి ఈ విధంగా ఆరబెట్టుకుని ఉంచుకున్నాను. ఇదైతే గ్రీన్ కలర్ చారల వంకాయ, అవైతే తెల్ల వంకాయ అండి. ఇలా విత్తనాలను అయితే సేవ్ చేసుకున్న తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ప్రతిసారి విత్తనాల కోసం బయటికి వెళ్ళడం, అవి టైంకి దొరకకపోయినా సీజన్ దాటిపోవడం ఇలా ఉంటుంది. ఇలా మనం విత్తనాలు కలెక్ట్ చేసుకుంటే మనం కరెక్ట్ టైంకి వీటిని అయితే మనం నాటుకోవచ్చు. ఇదైతే నార్మల్ బెండ అండి. ఇదైతే ఒక్క కాయ వదిలేస్తేనే అసలు ఎన్ని విత్తనాలు వచ్చాయో దీనికి. ప్రతి పార్ట్కి కూడా మొత్తం సీడ్సే ఉన్నాయి.
అలాగే ఈ విత్తనాల్లో నేతి బీర కూడా ఉన్నాయండి, ఇక్కడ తెల్లగా కనిపిస్తున్నవి కదా. ఇవైతే నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ చెట్టు దగ్గరవి కలెక్ట్ చేసి తీసుకొచ్చుకున్నానండి. ఇలా తీసుకున్న మనం ఈ విత్తనాలన్నింటినీ కూడా ఇలా జిప్ లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఇవి కాస్ట్ అయితే చాలా తక్కువగానే ఉంటాయి. వీటిలోకి ఈ విధంగా ఎక్కడ తడి లేకుండా విత్తనాలను ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసుకుని ఆ విత్తనం పేరు కూడా ఇలా పేపర్ పైన రాసుకుని ఈ విధంగా మనం పెట్టేసుకోవడం వల్ల మనం మొక్కలు నాటుకునేటప్పుడు విత్తనాల విషయంలో కన్ఫ్యూజ్ అవ్వాల్సిన విష అవసరము ఉండదు, మనకి సేవ్ చేసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. బెండలు అయితే ప్రస్తుతం ఏనుగు దంతం బెండ, అలాగే మామూలు నార్మల్ బెండ రెండు రకాలు అయితే కలెక్ట్ చేశాను. తర్వాత అయితే మాత్రం ఇంకా మిగిలిన రకాలు కూడా కలెక్ట్ చేయాలి. ఈ విధంగా వంకాయ విత్తనాలు అన్నీ కూడా వీటిలో వేసేసుకుని మనం చక్కగా ఈ విధంగా పేపర్ రాసుకుని పేపర్ పైన ఇలా పేరు రాసేసుకుని పెట్టేసుకోవాలి. ఇక్కడ చిక్కుడు విత్తనాలు కూడా ఉన్నాయండి, ఇవి లాస్ట్ ఇయర్వి. ఇవి మనం ఆగస్టులో పెట్టేసుకోవాలి చిక్కుళ్ళు అయితే. ఇవైతే పర్పుల్ చిక్కుడండి, అలాగే నాటు చిక్కుళ్ళు ఉన్నాయి. ఇంకో ఇంకొక వెరైటీ అయితే హైబ్రిడ్ వెరైటీ, గెలల్లా కాస్తాయి కదా మనకి బయట మార్కెట్లో దొరుకుతాయి అవి. ఈ విధంగా చిక్కుడు విత్తనాలు అయితే మనం సేవ్ చేసుకునేటప్పుడు మీ దగ్గర బూడిద ఉంటే, చిక్కుడు విత్తనాలనే కాదు మిగిలిన వాటిల్లో కూడా కుదిరితే మీకు బూడిద అందుబాటులో ఉంటే కొంచెం బూడిద వేసేసి పెట్టుకుంటే మనకి అవి అసలు ఇంకా పాడవ్వండి. ఎందుకంటే చిక్కుడు విత్తనాలు త్వరగా పురుగు పట్టేసి పుచ్చిపోయి అలా అవుతూ ఉంటాయి కదా. ఇవైతే నాటు బెండ అండి. ఇవి సీడ్స్ డిఫరెన్స్ అయితే మనకి క్లియర్గా తెలుస్తున్నది కదా. నేను ఇంకా ఆన్లైన్లో అయితే కణుపు చిక్కుడు తెప్పించాను. అలాగే క్లవ్ బీన్స్, ఇంకా ఈ వింగ్డ్ బీన్స్లో అయితే పర్పుల్ వెరైటీ, గ్రీన్ వెరైటీ రెండు రకాలు కూడా తెప్పించాను. ఇంకా వాటిలో ఈ లాంగ్ బీన్స్ ఉంటాయి కదా, అవి కూడా తెప్పించాను. ఈ విధంగా విత్తనాలు అన్నీ కూడా ఇలా జిప్లాక్ బ్యాగ్స్లో పెట్టుకున్న తర్వాత ఇలా ఒక బాక్స్లో పెట్టేసేసుకుని, ఇది మూత టైట్గా ఉండాలండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టుకుని వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు అసలు ఎప్పటికీ కూడా ఇవి పాడవ్వండి. వీటిని బయట కూడా పెట్టుకోవచ్చండి. ఇలా మనం బయట పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా మనం ఈ సీడ్స్ అయితే వాడుకోవచ్చు. అలాగే ఫ్రిడ్జ్లో పెడితే అయితే ఇంకా అసలు ఇవి ఎప్పటికీ పాడవ్వండి. ఇవి కాకుండా ఆకుకూర విత్తనాలు అలాగే పువ్వుల విత్తనాలు కూడా కలెక్ట్ చేశాను. అవన్నీ రోజైతే వీడియో లాంగ్ అవుతుందని చూపించట్లేదు. అలాగే నేను గ్రీన్ కలర్ చారల వంకాయ అండి, కొంచెం పొడవు ఉంటుంది. ఆ వంకాయ అలా చెట్టు నుంచి కోసి తీసుకొచ్చిన వంకాయని విత్తనాలు అయితే ఇలా వేశాను. చూస్తున్నారు కదా ఇవి ఎంత బాగా వచ్చాయో. ఇవి వేసిన నాలుగైదు రోజులకి ఈ విధంగా వచ్చాయి. ఇవి ఇంకా కొన్ని అయితే వస్తూనే ఉన్నాయి, లోపల ఇంకా చాలా ఉన్నాయి. అసలు వస్తాయో రాదో అని నేను ఈ విధంగా కొన్ని విత్తనాలు తీసేసి ఇలా చల్లేశాను. మీకు ఆ వంకాయ కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఇదిగో చూస్తున్నారు కదా వంకాయ, దీని నుంచేనండి. దీన్ని తీసుకొచ్చి నేను అలా పక్కన పెట్టి మర్చిపోయాను, ఇలా నల్లగా అయిపోయింది. దీనిలో ఉన్న ఇలా సీడ్స్ వేసేసరికి అవి మొత్తం కూడా వేసిన వేసినట్టు వచ్చేసాయి.
నేను ఈ విత్తనాలు వేసిన కుండీలో కూడా మట్టి అస్సలు లేదండి, అది మొత్తం ఇసుకేనండి. వేరే మొక్క పెట్టడం కోసం ఇసుక నింపి పెట్టుకున్నాను. సరే ఖాళీగా ఉంది కదా అని ఈ విత్తనాలు వస్తాయో రావో అని అలా వేసాను. చూస్తున్నారు కదా, ఇదైతే పది రోజులకి మొత్తం ఇలా గుజ్జుగా మొత్తం విత్తనాలన్నీ కూడా వచ్చేసాయి. ఇక్కడైతే మొత్తం ఫుల్గా వర్షం పడుతుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మొక్కలు ఎంతవరకు అవుతాయో తెలియదు, అంటే ఎంత ఒత్తుగా వేసేసుకున్నాను కదా చిన్న కుండీలోని. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.